Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 159 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వయసు 21 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 23,100 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, మన సమాచారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 21 నుండి 35 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ, ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్లకు 3 సంవత్సరాల వరకు ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి జనరల్ కేటగిరీలో 10 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 13 సంవత్సరాలు, ఎస్సీ, ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. మినిమం 50% మార్క్తో డిగ్రీ పాస్ అయిన వారు అప్లై చేసుకోండి. అదేవిధంగా knowledge of word processing on PC పైన వర్డ్ ప్రాసెసింగ్ సంబంధించిన నాలెడ్జ్ కలిగి ఉండాలి. ఈ నోటిఫికేషన్ ద్వారా డెవలప్మెంట్ అసిస్టెంట్ ఉద్యోగాలతో పాటు డెవలప్మెంట్ అసిస్టెంట్ హిందీ పోస్టులను కూడా భర్తీ చేస్తున్నారు. హిందీ పోస్టులకైతే degree from recognized university, English Hindi medium with Hindi and లేదా ఇంగ్లీషు ఒక కంపల్సరీగా ఒక ఎలెక్టివ్ సబ్జెక్ట్గా కలిగి ఉండాలి. 50% మార్క్స్తో పాస్ అయి ఉండాలి. Knowledge of word processing on PC కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. డెవలప్మెంట్ అసిస్టెంట్ పోస్టులకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో 100 questions, 100 marks, 60 minutes time ఇస్తారు. అందులో టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 40 క్వశ్చన్, 40 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇస్తారు. టెస్ట్ ఆఫ్ న్యూమరికల్ ఎబిలిటీకి సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇస్తారు. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి 30 క్వశ్చన్స్, 30 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇస్తారు. Total 100 question, 100 marks, 60 minute time ఇవ్వడం జరిగింది. ఇదే ఎగ్జామ్కి మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. టోటల్ 200 మార్క్స్కి మెయిన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. 135 మినిట్స్ టైం ఇస్తారు. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి 30 question, 30 marks, 30 minutes time ఉంటుంది. క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి సంబంధించి 30 question, 30 marks, 30 minutes time ఇస్తుంది. జనరల్ అవేర్నెస్ సంబంధించి 50 question, 50 marks, 25 minutes time. Computer knowledge సంబంధించి 40 question, 40 marks, 20 minutes time. Test of English language సంబంధించి 3 questions, 50 marks, 30 minutes time ఇస్తారు. Essay, press writing, report and letter writing సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. డెవలప్మెంట్ అసిస్టెంట్ హిందీ పోస్టులకు అయితే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సేమ్ 100 మార్క్స్కి 60 మినిట్ టైం ఇస్తారు. 100 క్వశ్చన్స్ ఉంటాయి. టెస్ట్ ఆఫ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, 20 నిమిషాలు టైం ఇస్తారు. Test of professional language knowledge సంబంధించి హిందీ లేదా ఇంగ్లీష్ సంబంధించి 30 question 30 marks, 20 minutes time. Test of reasoning సంబంధించి 30 question 30 marks, 20 minutes time. Total 100 questions 100 marks, 60 minutes time అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి మెయిన్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. మెయిన్ ఎగ్జామినేషన్లో 200 questions 135 minutes marks ఇస్తారు. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ సంబంధించి 20 క్వశ్చన్ 25 20 మార్క్స్, 25 మినిట్స్ టైం ఉంటుంది. టెస్ట్ ఆఫ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్ సంబంధించి 50 క్వశ్చన్స్ 50 మార్క్స్, 35 నిమిషాల టైం ఇస్తుందో. జనరల్ అవేర్నెస్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, 25 నిమిషాల టైం ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి 40 క్వశ్చన్ 40 మార్క్స్, 20 నిమిషాల టైం ఉంటుంది. Test of English language descriptive పేపర్కి సంబంధించి 3 క్వశ్చన్స్ ఉంటాయి. 50 marks, 30 minutes time ఇవ్వడం జరిగింది. దీని తర్వాత రెండు రకాల పోస్టులకు ప్రొఫిషియన్సీ టెస్ట్ బోత్ పోస్టులకు ఉంటుంది. 10th or 12th standard with local language సంబంధించిన ఎగ్జామినేషన్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సెలక్షన్ ఈ విధంగా చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఈ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సెలెక్ట్ అయిన అభ్యర్థులకి బేసిక్ పే వచ్చేసి 23,100 రూపాయలు ప్రతి నెల చెల్లించడం జరుగుతుంది. దీంతో పాటు ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయ్యడం జరిగింది, ఈ నోటిఫికేషన్లో ఉన్న ఉద్యోగాలు ఏంటి, ఖాళీల వివరాలని కేటగిరీ వైజ్గా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారని చెప్పుకున్నాం కదా. అందులో డెవలప్మెంట్ అసిస్టెంట్ హిందీకి సంబంధించి టోటల్గా 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒకటి ఉంది, మహారాష్ట్రలో ఒకటి ఉంది, తమిళనాడులో కూడా ఒకటి ఉంది. అందులో 3 పోస్టులు అన్రిజర్వ్ కేటగిరీలో 2 ఉన్నాయి, ఓబీసీ వాళ్ళకు ఒక పోస్ట్ ఖాళీ ఉంది. మరో పోస్ట్ వచ్చేసి దానికి సంబంధించిన వివరాల్ని ఒకసారి తెలుసుకుందాం. డెవలప్మెంట్ అసిస్టెంట్కి సంబంధించి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా 159 పోస్టులు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 78, ఎస్సీ వాళ్ళకి 21, ఎస్టీ వాళ్ళకి 17, ఓబీసీ వాళ్ళకి 26, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 17. టోటల్గా 159 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. వీటికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో 7 వేకెన్సీస్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 25 రాష్ట్రాల్లో ఉన్న ఈ ఖాళీలను భర్తీ చేయనున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్లో 7 వేకెన్సీస్ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 5, ఎస్సీ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 1 వేకెన్సీ ఖాళీగా ఉంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకుంటూ ఉంటుంది. దీనికి వచ్చే నెల 3వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ వచ్చేసి 21 ఫిబ్రవరి నిర్వహిస్తారు. మెయిన్ ఎగ్జామినేషన్ వచ్చేసి 12th April రోజున నిర్వహించడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి National Bank for Agriculture and Development notification విడుదల చేయడం జరిగింది. డెవలప్మెంట్.